రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ దుష్ప్రచారం ప్రజలందరికీ అర్థమవుతుంది. ప్రజలే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి అందరం ఊరంతా ఓట్లేసాం ఇలా అంటున్నాడు ఏంటి జగన్మోహన్ రెడ్డి అని. అంటే కేఏ పాల్తో ఫ్రెండ్షిప్ ఎక్కువైంది జగన్మోహన్ రెడ్డికి. ఈ మధ్యన పాల్ గారు కూడా చెప్తున్నారు కదా, నేను ఎంపీ అయిపోయినా విశాఖపట్నం అసలు నాకు కౌంటింగ్ అక్కర్లేదు అంటున్నారు. అంటే ఒక దుష్ప్రచారాన్ని తీసుకెళ్లి కౌంటింగ్ సమయంలో మరి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి కౌంటింగ్ ఆపాలని ఒక ఎత్తుగడ, అన్నిటికంటా ఉద్యోగస్తులు ఏవైతే ఓట్లు ఉన్నాయో బ్యాలెట్స్ వాటన్నిటి మీద కూడా ఏదో రకంగా ఆ ఓటింగ్ పడకుండా గొడవ చేయాలన్నది ఒక ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. దానికి కూడా రౌడీ షీటర్లో పోలీసు కేసులున్న వాళ్ళని ఏజెంట్లు పెట్టారు. మేము ఎలక్షన్ ఆఫీసర్ ఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ మీడియా ద్వారా, ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద ఏవైనా కేసులు ఉన్నాయా లేదా అన్నది అది స్ట్రిక్ట్గా ఎస్పీ గారు కూడా కింది స్థాయిని ఎస్ఐ అయినట్టే దానికి బాధ్యం చేసి రిపోర్ట్ పెట్టమని అడగవలసిందిగా ఈరోజే నేను కోరడం జరుగుతుంది. ఎంచేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒత్తిడి ఉండడం వలన వాళ్ళు తీసుకోవట్లేదు. తెలుగుదేశం పార్టీ అవనండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి, అటువంటి వ్యక్తులకి ఎవరికి కూడా బూతుల్లో స్థానం ఇవ్వకూడదు. రెండోది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇండిపెండెంట్ దగ్గర ఇవి తీసుకుని వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇండిపెండెంట్ దగ్గరికి వచ్చినప్పుడు కొంత రూల్ పొజిషన్ ఉంది. వాళ్ళు ఏమి ఖర్చు పెట్టారు ఇప్పటి వరకు ఎలక్షన్లో, ఖర్చు అసలు అయిందా లేదా, ఏమి అవ్వలేదంటే అతను కావాలని వేసినట్లు లెక్క, ఖర్చు అయింది అంటే ప్రజల కోసం వేసినట్లు లెక్క. ఆ యాంగిల్లో కూడా ఆలోచించి వాళ్ళ అభ్యర్థిత్వ వాళ్ళ ఏజెంట్స్ను కూడా రిజెక్ట్ చేయవలసిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఒత్తిడితో జనాలను అక్కడ పెంచి ప్రాబ్లం క్రియేట్ చేసి అల్లరి క్రియేట్ చేసి ఆ ఎలక్షన్ కౌంటింగ్ ఆఫీసర్ మీద ఒత్తిడి క్రియేట్ చేసి మరి ఇవన్నిటిని కూడా పోలింగ్ మన ఎంప్లాయీస్ చేసిన ఓటింగ్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా జరగకుండా చూడాలని దురుద్దేశంతో ఉన్నారు. కానీ అవి జరగదు. ప్రభుత్వం కానీ డీజీ కానీ అందరూ కూడా మరి ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉన్నారు. ఏ విధమైన పొరపాట్లు జరిగినా బాధ్యులు వాళ్లే అవుతారు. కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి పిఠాపురం తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఇక్కడ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థి కాబట్టి అతను ఎలక్షన్ ఏదో విధంగా పాడు చేయాలన్న దురుద్దేశం కుట్రతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పి తెలియజేస్తున్నారు. ఒక పవన్ కళ్యాణ్ గారనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి చోట ఇదే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయారు.
అది నాకంటా ప్రతి గ్రామంలో దేశాలే ఓడిపోతాడు కదా జగన్మోహన్ రెడ్డి ఎలా అంటున్నాడేంటి, ఓడిపోతాడు కదా జగన్మోహన్ రెడ్డి ఎలా అంటున్నాడేంటి అని రకరకాలుగా ఆ కార్యక్రమాలు వస్తున్నాయి. ఇక్కడ అభ్యర్థి వంగా గీత గారు కూడా ఇదే పరిస్థితుల్లో ఎవరు గట్టిగా గొడవ పెట్టగలరు, ఎవరు లావుగా ఉంటారు, గొడవకి ఎవరు నిలబెడతాడు, ఈ క్వాలిఫికేషన్ అంటే చదువు చదువు సంధ్య లా ప్రకారం అక్కడ క్వశ్చన్ వేయడానికి అవి ఆలోచించట్లేదు. అంచేత పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఒక దురుద్దేశంతో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఆలోచనల్ని Telugu Desam party, Janasena party, B J P party కూటమి జరగనివ్వదు. ఏ విధంగా అయినా మేము చట్ట ప్రకారం మిమ్మల్ని ఎదురు ఎదుర్కొంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ విధంగా అదేవిధంగా ఆఫీసర్లని కూడా ఆర్ఓని, జిల్లా ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ రూల్స్ మన పార్టీకి అనవసరం, మీరు గట్టిగా కలపడండి, ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు వాళ్ళకి పడకుండా డిస్టర్బ్ చేయండి, డిస్క్వాలిఫై చేయించండి. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన ఆదేశాలు. అంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, చట్టాన్ని కానీ వీరెవరో కూడా గౌరవించరు వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నది క్షుణ్ణంగా సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్తో అర్థమవుతుంది. ఇటువంటి స్టేట్మెంట్లు కానీ ఇవి కానీ అన్నింటికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. చట్టపరంగా మీ ఆటలు సాగనీయం, మీ భరతం పడతామని కూడా తెలియజేస్తాం.